పిల్లల్ని ఎప్పుడు కూడా నెగిటివ్గా వాళ్ళ గురించి థింక్ చేయకండి. మనము నెగిటివ్గా వాళ్ళ నెగిటివ్ భావాలు వాళ్ళ చొప్పించొద్దు అనడం అనడంతో పాటు మనం వాళ్ళ గురించి నెగిటివ్గా కామెంట్ చేయకూడదు ఫస్ట్. అందరు ఫైనాన్షియల్ సిట్యుయేషన్ ఒకలా ఉండదు. వాళ్ళ ఇంట్లో బుక్స్ కొనిపించే పరిస్థితి లేకపోవచ్చు. కొంతమంది ఫుడ్ ప్రిపరేషన్ బాక్స్ పంపిస్తారు కదా, వాళ్ళ ఇంట్లో సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయి మనకు తెలియదు కదా. అలాగే ఇంట్లో ఉండే వాళ్ళు అన్నీ చేసి పెట్టి నీట్గా పంపించవచ్చు. అలాగే వర్కింగ్ ఉమెన్ వాళ్ళు ఫాస్ట్గా అన్నీ ప్రిపేర్ చేయలేక ఆ టైంకి చేయగలిగి చేసి బాక్స్ రెడీ చేసి పంపొచ్చు. అలాగే ఫైనాన్షియల్గా మనం కొంచెం పూర్గా ఉన్నప్పుడు దానికి తగ్గట్టే మన ఫుడ్ ప్రిపరేషన్ ఉండొచ్చు. So we should not criticize about their boxes, lunch boxes or other habits అనమాట. సో మనం యాజ్ ఏ పేరెంట్, అంటే మన పిల్లలకే కాదు మనం పేరెంట్స్, అదర్ చిల్డ్రన్కి కూడా మనం పేరెంట్లా బిహేవ్ చేయాలన్నమాట. వాళ్ళకు కూడా ఎవరైనా ఎవరి పిల్లలకైనా మదర్లాగే అనుకోవాలి. వాళ్ళు మన పిల్లలే అనుకొని మన బిహేవియరు అండ్ మనం చూయించే అక్కడ అఫెక్షన్ లాంటిది ఉండాలన్నమాట. మన పిల్లలకి అవసరమైనప్పుడు వేరే వాళ్ళు కూడా అదే అఫెక్షన్ చూపిస్తుంటారు. ఇది it's common. ఎక్కువ మంది అలాగే ఉంటారు. ఎవరు వేరే పిల్లల్ని ప్రతి దాన్ని క్రిటిసైజ్ చేస్తుంటారు చాలామంది. అది చాలా బాధాకరంగా అనిపిస్తుంటుంది చాలాసార్లు. అందరికీ అన్నీ ఉంటే అందరూ మొనగాళ్ళే అన్నమాట.